రాజధాని నగరంలో బారు నీది నాది బ్రదరు స్వతంత్ర దేశంలో మందు కూడా కల్తీదేరా బ్రదరు మన బాసు దేవదాసు మనదేమో పెద్ద మన ಮನವಾ ದೇವದಾಸ್ ಮನವೇಮೋಸ ಮನವೇದು ತಮ್ಮ ಮನ ಕೀರ್ತಿ ಒಟ್ಟಿ ಗ್ಯಾಸುರ ಐತೆ వడ్డీకి తెచ్చుకుని వడ్డీ చేత పుచ్చుకుని వడ్డీకి తెచ్చుకుని వడ్డీ చేత పుచ్చుకొని రోడ్డు మీద పడ్డాము మందు మందు అంటున్నాము దేశాన్ని తూలించే తాగుబోతులము బ్రదర్ ఓయ్ ఫుల్ బాటిల్ ఫుల్ బాటిల్ ఐ థాట్ యు ఆర్ డూయింగ్ సంథింగ్ ఓహ్ మై గాడ్